Hi friends, welcome to my channel Mr slnrao. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఈరోజు చూపిస్తున్న కాయిన్స్ వచ్చి 20 paisa coins. ఇవి ముఖ్యంగా 1970 ఆ ప్రాంతంలో ముద్రణ జరిగింది. ఇవి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులో కమలం మార్కు ఉంది. ఇది back side friends. Front side అయితే ఈ పక్కన ఉన్నట్టు ఉంటుంది. బ్యాక్ సైడ్ ఒక కమలం గుర్తుంది. కమలం చూడండి ఫ్రెండ్స్. 1970, 71లో ఇవి అంటే ఇవి రెండు రకాల కాయిన్స్ కింద వచ్చేవి ఫ్రెండ్స్. అంటే కొన్ని మెటల్స్ వేరేగా ఉండేవి, కొన్ని మెటల్స్ కాయిన్స్ వేరేగా ఉండేవి. అంటే కొన్ని రాగి నేలల కింద ముద్రించేవారు. ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. రాగి నేల ఇదిగోండి ఫ్రెండ్స్. కొన్ని ఏమో ఇత్తడి, అదేవిధంగా వేరే మెటల్ కలిపి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా 1970, 71లో ముద్రణ జరిగినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, గాంధీ మహాత్ముల వారి చిత్రపటం ఉంది బ్యాక్ సైడ్. ఫ్రంట్ సైడ్ ఏమో నేషనల్ చిహ్నం ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దగ్గర చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఇది 1970లో ఉంది. అదేవిధంగా 71లో కూడా ఉంది. ఇది ఫ్రంట్ సైడ్ ఫ్రెండ్స్. గాంధీ మహాత్ముల వారి ఎక్కువగా నాకు దొరికాయి కలెక్షన్స్లో. చూడండి ఫ్రెండ్స్, ఇవి 1969 కూడా ఉంది ఫ్రెండ్స్. 1969 కూడా ఉంది. 70, 70 ఇక్కడ అబ్జర్వ్ చేశారు ఫ్రెండ్స్. కమలం మీద కూడా సూర్యుడి మార్కు ఉంది. ఇది 1970లో ఉంది. ఇది రేరుగా రెండు కాయిన్స్ మాత్రమే నాకు లభ్యమయ్యాయి ఫ్రెండ్స్, ఎక్కువగా దొరకలేదు. చాలా వరకు నేను సేకరిస్తున్నాను కానీ నాకు అంటే తక్కువగానే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అంటే పెద్దవాళ్ళ ద్వారా నేను తెలుసుకుని వాళ్ళ దగ్గర మామూలుగా అడిగి తీసుకుంటున్న కాయిన్స్ ఫ్రెండ్స్ ఇవి. చాలా మట్టుకి నేను సేకరిస్తున్నాను. మీరు చేయవలసిందల్లా ఒకటే ఫ్రెండ్స్, ప్రతి వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలా షేర్ చేస్తే మన పూర్వీకుల నాటి ఇన్ఫర్మేషన్ అంటే హిస్టరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ టాపిక్లోకి వెళ్తే చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంకో రకం ఇంకొక కాయిన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవి 1950లో కాయిన్స్ చూడండి ఫ్రెండ్స్. 1 పైసీ 1951.
1 paisa coins గుర్రం చిహ్నం ఉంది ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ గుర్రపు చిహ్నము, ఫ్రంట్ సైడ్ ఏమో ఇలా వస్తుంది ఫ్రెండ్స్. నేషనల్ చిహ్నము చూడండి ఫ్రెండ్స్. 1951, 50, ఇదిగోండి ఫ్రెండ్స్ 50 కూడా ఉంది. 54, ఇది ఇంకా ముందుదే ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా 33 అనుకుంటా, క్లియర్గా కనిపించట్లేదు. 53 ఫ్రెండ్స్, 53, ఇదిగో పక్క పక్కన ఉన్నాయి. 53, 33 కాదు ఫ్రెండ్స్, 53 ఫ్రెండ్స్. 52 ఫ్రెండ్స్. ఇలా చాలా కాయిన్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇవి మెయిన్గా రాగితో తయారైన నాణేలు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో మరిన్ని కాయిన్స్ మీకు చూపించడానికి నేను ట్రై చేస్తాను. Thank you very much.